అసలు డాక్టర్ గారు, ఎందుకు hiv, అసలు ఆ hiv అంటే ఏంటి, ఎందుకు వస్తుంది?
రైట్. సో hiv అంటే ఏంటి అనే దానికంటే ముందు కొంచెం హిస్టరీ తీసుకుందాం. అసలు hiv ఎప్పుడు స్టార్ట్ అయింది? సో hiv అనేది మనకు అరౌండ్ నైన్టీన్ ట్వంటీస్లో మనకు సమ్వేర్ ఇన్ ఆఫ్రికా స్టార్ట్ అయింది అనమాట. సో ఆఫ్రికాలో స్టార్ట్ అయ్యి, సో అప్పటి నుంచి అంతకు ముందు వరకు మనకు మైగ్రేషన్ ఎక్కువ ఉండేది. నైన్టీన్ ట్వంటీస్ తర్వాత ఆఫ్రికా నుంచి యూఎస్కి మైగ్రేట్ కావడం స్టార్ట్ చేశారనమాట. So around nineteen eighty one ఆ టైంలో మనకు లాస్ ఏంజల్స్ అనే ఒక ప్లేస్లో యూఎస్లో ఒక ఫైవ్ గే మెన్, అంటే మగవారితో మగవారు సెక్స్ చేసే వాళ్ళలో మనకేంటంటే ఒక రకమైన నిమోనియా అనేది బయటపడింది అనమాట. నిమోనియా అంటే చెస్ట్ ఇన్ఫెక్షన్. సో ఈ చెస్ట్ ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ కూడా చాలా వెరైటీ ఉన్నాయి. అదే ప్లేస్లో ఒక సిక్స్ మంత్స్ తర్వాత అదే గే మెన్కి, అంటే వేరే పర్సన్కి కపోసి సార్కోమా అని బయటపడింది అనమాట. నార్మల్గా కపోసి సార్కోమా అనేది సెవెంటీ ఇయర్స్ తర్వాతను ఎయిటీ ఇయర్స్ తర్వాతను రావాలి. కాకపోతే చాలా యంగ్ పీపుల్లో వచ్చింది. ఇది అప్పుడు కొంచెం ఆశ్చర్యానికి గురి చేసింది అనమాట.